వంగవీటి రాధాకృష్ణ గారికి, మాజీ శాసనసభ్యులు విజయవాడ వంగవీటి రాధా అభినందించవలసిందిగా కోరుతున్నాం. వంగవీటి రాధా గారికి, వంగవీటి రాధా గారికి, వంగవీటి రాధాకృష్ణ గారికి అందరూ నిలబడద్దు. జోహార్ వంగవీటి మోహన్ రంగా! ఇది మన గ్రామం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కల నిర్వహణ రోజు. వంగవీటి రాధాకృష్ణ గారికి మన గ్రామం తరపున శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. పూలమాలతో, గజమాలతో రంగా గారి విగ్రహాన్ని అలంకరిస్తున్నారు. జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! కోరుతున్నాం.
వారి అన్నగారు మరణించడం, ఆ తర్వాత వారి స్థానాన్ని వీరు భర్తీ చేయటం, ఆ తర్వాత వారి సమాజంలో వారికి ఆ యాక్సెప్టెన్సీ రావడం, ఇవన్నీ కూడా వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు. కానీ వాటి అన్నింటినీ కూడా అధిగమిస్తూ ఒక మంచి నాయకుడిగా, ఒక పట్టు ఉన్నటువంటి నాయకుడిగా రంగా గారు ఎదిగినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. అదేవిధంగా ప్రజా జీవితంలో మనం ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ధైర్యం, సాహసం చేయగలిగే ఆత్మస్థైర్యం ఖచ్చితంగా ప్రజా నాయకులకు ఉండవలసినటువంటి అవసరం చాలా ఉంది. అప్పట్లో పోలీసుల్ని సైతం ఎదుర్కొని, ఇందాక పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పేదల పెన్నిధి అని చెప్పి రంగా గారి గురించి వక్తలు వారి గురించి చెప్పడం జరిగింది.
కాండ్రేగుల గ్రామంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, మిత్రులు శాసన మండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారికి, సుంకర పావని గారికి, జడ్పీటీసీ గారికి, దొరబాబు గారికి, సానా శ్రీను గారికి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివకృష్ణరాజు గారికి, దత్తుడు గారికి, ముక్తేశ్వరరావు గారికి, పుట్ట గంగాధర చౌదరి గారికి, కృష్ణ గారికి, సూర్యకుమార్ గారికి, సత్యనారాయణ గారికి, మరి ఒక నాయకుడికి అత్యంత ప్రజాదరణ ఏ విధంగా ఉంటుంది, ఒక వ్యక్తిని ఏ విధంగా అభిమానిస్తారు అనడానికి చరిత్రలో నిలిచిపోయే పేరు వంగవీటి మోహన్ రంగా గారు. దాదాపు 40 సంవత్సరాల క్రితం ఆయన కీర్తిశేషులు అయినప్పటికీ ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారిపైన చెరగని అభిమానంతో గ్రామ గ్రామాన వారి విగ్రహాలను పెట్టి వారిని గుర్తు తెచ్చుకోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, వారి ఆశయాల సాధన కోసం యువతంతా ముందుకు వెళ్ళడం నిజంగా చిరస్మరణీయం. అటువంటి మహానుభావుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు మనస్ఫూర్తిగా ఈ కమిటీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.